నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో చితికిపోయి సున్నా స్థానాలు సంపాదించిన తర్వాత మరొకసారి సత్తా చాటాలనే దిశగానే ఇవాళ కేవలం ఉప ఎన్నికలపైనే ఫోకస్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ ఆశలన్నీ కూడా ఉప ఎన్నికలపైనే పెట్టినట్టుగా తెలుస్తోంది. అందుకనే ఖచ్చితంగా ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అనర్హత వేటు వేయించాలని కొంత పట్టుదలతో బీఆర్ఎస్ పార్టీ కనిపిస్తుంది. మరోవైపు ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తే ఖచ్చితంగా ఆ పది నియోజకవర్గాల్లో ఎలాగైనా గెలవాలని బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుంది. పట్టు నిలుపుకోవాలని కూడా ప్రయత్నాలు చేస్తుంది. పార్టీకి తిరుగులేదని మరోసారి నిరూపించుకోవాలి తెలంగాణలో అంటూ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ప్రస్తుతం ఇవే చర్చలు బీఆర్ఎస్ అగ్రనాయకత్వంలో జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ టాస్క్ను సక్సెస్ఫుల్గా ఫినిష్ చేయడానికి అగ్రనాయకత్వం బరిలో దిగింది. తెలంగాణలో ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయనే ధీమాతో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇక ఆయా నియోజకవర్గాల్లో బలమైనటువంటి అభ్యర్థులను బరిలో దింపి మరోసారి కారు జోరును Congress కు రుచి చూపించాలని తహతహలాడుతున్నట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగా పార్టీ నాయకత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక బీఆర్ఎస్ అధినేత KCR ఆదేశాలతో ఆయా నియోజకవర్గాల్లో ఉండే బలమైనటువంటి నేతలతో సమావేశాలు నిర్వహిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. సో వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి హస్తం గూటికి చేరినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన కూడా అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ కోర్టును ఆశ్రయించింది. హైకోర్టు కూడా సానుకూలంగా తీర్పు రావడంతో ఉప ఎన్నికలపైన కొంత పార్టీ ప్రత్యేకంగా ఫోకస్ పెడుతోంది. మరి వాస్తవానికి పార్టీ ఫిరాయింపుకు పాల్పడినటువంటి శాసనసభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పది నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసే విషయంపైన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గులాబీ దళం, గులాబీ దళపతి కూడా దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నేతలను, శ్రేణులను కూడా సమన్వయం చేసుకుని పార్టీని పటిష్టం చేసేందుకు కార్యాచరణ కూడా సిద్ధం చేసుకుంటుంది అనే వార్త ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కొంత ప్రచారం జరుగుతోంది. ఇక ఆయా నియోజకవర్గాల్లో ముఖ్య నేతలతో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ ఇప్పటికే విడివిడిగా సమావేశం నిర్వహిస్తున్నారు. తాజాగా శేర్లింగంపల్లిలో కూడా కార్యకర్తల సమావేశం జరిగింది. గెలుపుపై సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తున్నారు. సర్వేలు చేయించి సర్వే రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. ప్రజల్లో Congress పైన ఉన్నటువంటి నెగిటివిటీని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ క్యాష్ చేసుకోవాలన్న లక్ష్యం కనిపిస్తోంది. ఉప ఎన్నికలు వస్తే ఎవరిని బరిలో దింపాలి, ఎవరు ఓటర్లను ప్రభావం చూపే లీడర్లు అన్నదానిపైన కూడా కొంత సమాలోచన జరుపుతున్నట్టు తెలుస్తోంది. క్యాడర్ కూడా కొంత దిశానిర్దేశం చేస్తున్నారు. Congress పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలను ఇప్పటి నుంచే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కూడా ఆ స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ని, నేతలకు కొంత ప్రిపేర్ చేసి ఆదేశాలు ఇస్తూ పార్టీలో కొంత కేటీఆర్ కూడా దూసుకెళ్తున్నారు. మరి తమ ప్రభుత్వంలో నమ్మకంగా ఉంటూ పదవులు అనుభవించినటువంటి వారిని మొదటగా ఫోకస్ చేయాలని పార్టీ భావిస్తోంది. ఈ వ్యవహారంపై అధినేత KCR ఆదేశాలు, సూచనలతోటే కొంత కేటీఆర్ పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. పది నియోజకవర్గాల్లో మళ్లీ గెలిచి బీఆర్ఎస్ ఆధిపత్యాన్ని కొనసాగించాలని బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోంది. మరోపక్క Congress కూడా ఉప ఎన్నికలు వస్తే ఏంటి పరిస్థితి అనే దానిపైన కూడా కొంత సమాలోచన జరుగుతుంది. ఇక రేవంత్ కూడా ఖచ్చితంగా ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు వస్తాయనే ధీమాతో ఉన్నారు. మరోవైపు వెళ్ళి ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో Congress పార్టీ పాగా వేయాలని ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. మరి ఉప ఎన్నికలు వస్తేనే తమకు మేలనే భావనలో Congress కూడా ఉందని తెలుస్తోంది. మొత్తంగా ఉప ఎన్నికలు వస్తే ఎవరికి లాభము, ఎవరికి ఇమేజ్ డ్యామేజ్ అవుతుందో మాత్రం వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా ఉప ఎన్నికలు వస్తే ఎవరి ఇమేజ్ డ్యామేజ్ అవుతుందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.